ఏ టు ఏ జగన్ ఫైనాన్స్లో కానీ జగన్ వైఎస్ఆర్ పార్టీలో కానీ ఏ టూ క్యాండిడేట్.
ఫైనాన్స్ మ్యాటర్లో బినామీ.
ఈవేళ విజయసాయి రెడ్డి సైడ్ అయిపోయాడంటే అర్థం ఏంటి? ఆ పార్టీ క్లోజ్ అయిపోయిందని. ఎందుకంటే జగన్ ఆత్మ అతను, ఆ ఆత్మ పక్క తప్పుకుంటే ఇంకేముండదు, ఏముండదు, మొత్తం జీరో.
అది
అందు గురించి విజయసాయి రెడ్డి పక్కకి తప్పుకున్నాడంటే దానికి అర్థం ఏంటంటే ఈ పార్టీ వైఎస్ఆర్ అయిపోయింది.
జనంతా కాంగ్రెస్ పార్టీ చూస్తారు, జనం అంతా కాంగ్రెస్ పార్టీ చూస్తున్నారు చెప్తున్నారు.
ఇంకా జగన్ కూడా అతని ఏ లైన్లో ఉన్నాడంటే నేను ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నాను, అయ్యాను అలా అని చెప్పి ఇంగ్లాండ్ వెళ్ళి ఇక్కడ ఏమో అందరినీ జైల్లో పెట్టి కేసులు పెట్టి లోపలే చెత్తకూడదండి.
జనం అంతా వైఎస్సీపీ లేదు ఇంకా. ఇది చెప్తారా?
వెళ్ళి ఇంగ్లాండ్లో కూతురులతోటి పిల్లలతోటి ఆగి హ్యాపీ ఎంజాయ్ చేస్తాడు. అతనికి ముఖ్యమంత్రి కావాలనుకుంటే అయిపోయాడు. వీళ్ళు ఎలా పోతే మనకెందుకు లేనే ధ్యాసలో జగన్ గారు ఉన్నాడు. ఈ పార్టీ క్లోజ్ అండి.
మన పార్టీకి చూస్తున్నాను జనం.
ఏ నేను చెప్పేది ఏంటంటే వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ కాంగ్రెస్ నుంచి వెళ్ళే వాళ్ళే, కొత్త వాళ్ళు ఎవరు కాదు.
అది అందరూ వచ్చేస్తే రెడీగా ఉన్నారు,
కాబట్టి వాళ్ళందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. మేము కమిటీలు వేస్తున్నాం రాష్ట్ర స్థాయి నుంచి బూత్ స్థాయి వరకు.
వచ్చేయండి అంతే.
మీరు అందరు రండి, మీకు సూటబుల్ పొజిషన్ ఏది ఉంటుందో, మీకు ఏం కావాలో దాన్ని బట్టి మీ అందరికీ కూడా అవకాశాలు కల్పిస్తాం. స్టేట్ లెవెల్ నుంచి బూత్ లెవెల్ వరకు మీరు వచ్చేయండి. ఇంకా.